ఈరోజు వాక్ భాగం చదువుకుందామండి. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనము నేను చదివేస్తున్నానండి. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. చాలండి. వాక్యం ఇచ్చింది ఆ స్తోత్రములు. వాక్యమును దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. మారు మనస్సుకు తగి తగిన ఫలము ఫలించుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యెరూషలేము ప్రజలు, దేవుని ప్రజలు, అలాగే యోర్దాను నదీ ప్రాంతం వారందరూ కూడా, అలాగే యూదులైన వారు అందరూ కూడా ఒక విధమైన భయము పట్టుకుందంటండి వారికి. ఒక ఈ సందర్భము మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఒక విధమైన భయము పట్టుకుంది. ఇప్పుడు మనం అందరికీ తెలుసు, యోనా గారు సువార్తకి వెళ్ళినప్పుడు నినవే పట్టణస్థులు దేవుడు ఉగ్రత చూపిస్తాడు అనగా వారందరూ కూడా చెడు మార్గాన్ని అంతటినీ విడిచిపెట్టేశారు. అయితే ఉగ్రత ఏ విధముగా రావచ్చు, ఏ విధముగా అయినా రావచ్చు. అలాగే ప్రకృతి విపత్తులు ఏ విధముగానే రావచ్చు. అలాగే ఇక్కడ ఈ మారు మనస్సుకు పొందకపోతే కూడా ఒక విపత్తు ఉంది. ఏంటంటే మారు మనస్సు పొందకపోతే గనక ఫలము ఫలించలేము, నిరుపయోగము, వారికి వారి శిక్ష అనుభవిస్తూ ఉంటారన్నమాట అండి. దీనికి శిక్ష ప్రకృతి కాకుండా ఎవరికి వారు వారికి హాని చేసుకున్న వారు అవుతారు. అదే ఉగ్రత, అదే హాని. అయితే దేవుని యొక్క కోపము ఆ విధముగా ఉంటుందన్నమాట అండి. అయితే వీరందరూ గమనించారంటండి, వీరందరూ గమనించారు, మనం అందరం కూడా మారు మనస్సు పొందలేని స్థితిలో ఉన్నాము. పట్టణంలో రక్షించబడాలంటే ఎంతమంది ఉండాలండి? ఓ చెప్తూ ఉన్నారు కదా, ఐదు మంది ఉంటే సరిపోద్దా ప్రభువా? పది వందకి ఎంతమంది గ్రామంలో పది మంది ఉంటే సరిపోతుందా ప్రభువా? నీతిమంతులు ఎంతమంది ఉంటే పట్టణంలో అనగా మారు మనస్సు పొందిన వారు ఉండగా ఎంతమంది ఉండగా ఇంచుమించు కేవలము పది మంది ఉంటే పట్టణము రక్షించబడతారు. అంటే నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా ఉన్నట్లుగా మనం చూ దాఖలాలు లేవంటాడు దేవునికి. అలాగే ఒక పట్టణము రక్షించబడాలంటే కేవలము అత్యంతమైన తక్కువే కదా అనుకుంటూ ఉంటాం. కానీ ప్రపంచ భూమి మీద ఒక్కడో కూడా లేనట్లుగా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మారు మనస్సు పొందని వారందరూ కూడా ఈ యెరూషలేము ప్రజల్లో ఆందోళన మొదలయ్యింది. ఎవరు మారు మనస్సు పొందలేదు కదా, మనమందరము కూడా ఉగ్రతకి పాలవుతాము అని భావించి వారందరూ ఏం చేశారంటే యోహాను దగ్గరకు వచ్చి యోగా యోహాను దగ్గరకు వచ్చి భయముతో, చూడండి వారికి ఎంత భయము వచ్చి ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యోర్దాను నది ప్రాంతం వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొని తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొంది ఉన్నారు. అనగా మారు మా బాప్తిస్ము మారు మనస్సు పొందడానికి నిర్ణయించుకున్నారు. వారందరూ కూడా ఎంత మంచి హృదయంతో చూడండి, కలిసికట్టుగా ఇటువంటి నిర్ణయము తీసుకున్నారు. ఈ రాత్రి వేళ సమయంలో వారు ఇజ్రాయేలీలు యూదులు నదీ ప్రాంతంలో నివసించే వారు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు, వారి యొక్క కీడు నుంచి తప్పించుకోవడానికి, మారు మనస్సు పొందడానికి. అలాగే ఎందువలన అంటే దానికి తగిన ఫలము మనము ఫలిస్తాము. అలాగే ఈ సామెతల్లో ఉంటుంది కదండి, పదకొండు ముప్పై ఒకటిలో మనం చదువుకున్నాం కదండి, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు, భక్తిహీనులు పాపులు మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా అని క్వశ్చన్ మార్క్ ఉంటుంది.
పొందుదురు. మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా.
చూసారా, నీతిమంతులు నీతిమంతులు ఎటువంటి ప్రతిఫలం పొందుతారో, అలాగే పాపులు ఏ విధముగా ప్రతిఫలము పొందుతారో మనము ఈ భూమి మీదే మనము చూస్తూ ఉంటూ ఉంటామన్నమాట అండి. అయితే ఇక్కడ అందువలన వారందరూ నిర్ణయించుకున్నారు, మారు మనస్సు పొందడానికి వారందరూ నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ ఒక తండ్రి, కుమారుడు, మరలా కుమారుడు, అనగా మూడు తరాలు, మూడు తరాల యొక్క ఉపమానము ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఈ ఉపమానం అంతా కూడా యెహెజ్కేలు పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుందండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇజ్రాయేలీల వారికి ఒక సామెత ఉంటుందంటండి. ఆ సామెత ఏంటంటే, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లలకి పళ్ళు పులిసినని మీరు చెప్తున్నారు అని ఒక సామెత ఉంటుందంటండి. అనగా తండ్రులు తింటూ ఉంటారు, పిల్లలకి పులుస్తుందండి. ఎవరికి తింటే వారికి నోరు పులుస్తుంది. మామిడికాయ మనం తిన్నామనుకోండి, మన పిల్లోడికి పులుస్తుందా? లేదు. అదే అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు ద్రాక్ష కాయలు అని చెప్పి. ఎవరు తింటే వారికే జరుగుతూ ఉందని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు అనమాట అండి. ఇక్కడ పాపము చేయవాడెవడో వాడే మరణము నొందుతాడు అని చెబుతూ ఒక చూడండి, నేను తండ్రి, కుమారుడు, కుమారుడు అనగా మూడు తరాల కోసము ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈ అధ్యాయంలో. ఒక ఆయన ఉన్నాడంటండి, ఆయన నీతిమంతుడు, అలాగే న్యాయ న్యాయముగా అనుసరించుకుంటూ ఉంటాడనమాట అండి. అలాగే యథార్థమైన ప్రవర్తన, అలాగే అతను ఇక్కడ పర్వతముల మీద భోజనము చేయటం లేదు. అనగా పర్వతముల మీద భోజనము చేయడానికి అహంకారానికి సాదృశ్యం అనమాట అండి. అలాగే తగ్గింపు ధనానికి సాదృశ్యము కాదు, అది తనను తాను హెచ్చించుకొనడానికి సాదృశ్యం. సరే, అయితే అతను అటువంటి పని చేయకుండా, అలాగే పొరుగువారిని ఏది కూడా ఆశించకుండా, అలాగే ఎవరిని బాధ పెట్టకుండా, ఆకలి గలవారికి అన్నము పెడుతూ, బట్టలు లేని వారికి బట్టలు ఇస్తూ, అంటే నీతి న్యాయాలు యథార్థముగా ప్రవర్తన నడుచుకుంటున్నాడు అనమాట అండి ఒక ఆయన. అయితే ఆయన నడుచుకున్నప్పుడు దేవుడు అతనిని దోషిగా ఎంచుతాడా, నిర్దోషిగా ఎంచుతాడండి?
నిర్దోషిగా ఎంచుతాడు. సరే, అయితే అక్కడ వరకు బాగానే ఉంది. ఆయనకి ఒక కుమారుడు, నేను చెప్పాను కదండి, తండ్రి కుమారుడు కుమారుడు మూడు తరాలు. ఇప్పుడు ఆయనకి కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు అంటండి అంతా కూడా రివర్స్, తండ్రికి రివర్స్గా వెళ్తూ ఉంటున్నాడు. ఎలాగా? అన్యాయంగా చేస్తూ, పొరుగు వారిని అందరినీ ఆశిస్తూ, దౌర్జన్యముగా అక్రమంగా, అంటే అక్రమంగా జీవిస్తూ ఉన్నాడు, బలాత్కారంగా జీవిస్తూ ఉన్నాడు, చెడు పనులు ఏ కార్యక్రమాలు చేస్తూ వెళ్తూ ఉన్నాడు. అతను జీవితము ఆ విధముగా నడుచుకున్నాడు, తండ్రికి విరుద్ధముగా నడుచుకుంటున్నాడు కుమారుడు. ఆ లోకంలో అంటూ ఉంటాం కదండి, ద పండిత పుత్ర పరమ సుంఠ అంటూ ఉంటాం. ఆ విధముగా అయితే ఈ తండ్రి ఏమో ఈ విధంగా ఉన్నాడు, చక్కటి నడవడిక కలిగి ఉన్నాడు. కుమారుడేమో ఈ విధముగా ఉంటున్నాడు, ప్రాణహానికరుడై బలాత్కారము చేయువాడే. అప్పుడు దేవుడు ఈ తండ్రిని బట్టి, ఈ యథార్థంగా బతుకుతున్నాడు కదా, ఈ తండ్రిని బట్టి కుమారుణ్ణి శిక్షించకుండా ఉంటాడా, లేకపోతే శిక్షిస్తాడా? న్యాయం చెప్పండి. దేవుడు అంటూ ఉన్నాడు, అతను చేసిన ఎడల అతను బ్రతుకునా? అతడు బ్రతకడు. ఎందుకంటే అతను చేసిన, కుమారుడు చేసిన పనులను బట్టి అతడు బ్రతకడు. అతను చేసిన అన్యాయాలను బట్టి, తండ్రిని బట్టి అతనికి శిక్ష నుంచి మినహా మినహాయింపు ఉండదు. అందుకే సామెతల్లో మనం చదువుకున్నాం కదండి పదకొండు, దొంగ త్రాసు యెహోవాకు హేయము. దొంగ త్రాసు, ఒకరిని ఒకలా చూడడము, ఒకరిని ఒకలా చూడడము అనేది హేయము అనేది ఉంటూ ఉంటుంది. సరే, అయితే కుమారుడు ఈ విధముగా ఉన్నాడు. మరలా ఈ కుమారుడికి మరలా కుమారుడు పుట్టాడు. తండ్రి కుమారుడు, మరలా కుమారుడేమో చెడు మార్గంలో ఉన్నాడు. ఈ కుమారుడికి ఇంకో కుమారుడు పుట్టాడు. ఈ కుమారుడు ఎలా ఉన్నాడంటే తండ్రి చేసిన అసహ్యకరమైన పనుల్ని, పాపపు పనుల్ని అలాగే గమనిస్తూ ఉన్నాడంటండి ఈ కుమారుడు. ఈ కుమారుడు గమనించి అతను ఏం చేస్తున్నాడంటే పద్నాలుగు వచనంలో ఉంటుందండి, అయితే అతనికి కుమారుడు పుట్టగా తండ్రి చేసిన పాపములను చూచి ఆలోచించుకొని అట్టి క్రియలు చేయక ఉండిన ఎడల, చూడండి ఆలోచించుకుంటున్నాడు అంటండి, అతను చేసిన పాపక్రియలను బట్టి ఈ విధమైనటువంటి ప్రతిఫలం పొందుతున్నాడు నా తండ్రి, అమ్మో నేను చెయ్యకూడదు అని ఆలోచించుకుంటున్నాడు అంటండి. ఆ పాపపు క్రియలను బట్టి ఆలోచించుకుంటున్నాడంటండి. ఆలోచించుకొని ఏం చేస్తున్నాడంటండి, అట్టి క్రియలు చెయ్యకుండా ఉండిన ఎడ అతడు ఆవశ్యకముగా ఏమవుతాడంటండి, బ్రతుకును.
అలా చూసారా, తండ్రి బాటలో ఆయన నడవటం లేదు. చూసి క్రియలను బట్టి ఆలోచించి యోచించి వాటి యొక్క ఫలితము ఈ విధముగా ఉన్నది అని చెప్పి ఆటి జోలికి వెళ్లకుండా ఇతను యథార్థమైన మార్గాన్ని కుమారుడు ఎంచుకున్నాడు. తండ్రి పా చూడండి, ఇక్కడ మనము చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ఇటువంటివి కూడా కుమారులకి మేలు చేస్తూ ఉంటూ ఉంటాయి. మనం లోకంలో చూస్తే తండ్రి కష్టపడుతూ ఉంటూ ఉంటాడు, అయితే కుమారుడు అనుకుంటూ ఉంటాడు. ఇటువంటి సందర్భాలు చాలామంది ఉంటాయండి. అయితే ఏమనుకుంటాడంటే, నేను ఫ్యాన్ దగ్గర ఉండి, తండ్రి అనుకుంటాడు, కుమారుడు కూడా అనుకుంటాడు, ఏమని, ఫ్యాన్ దగ్గర ఉండి ఉద్యోగము చేయాలని నిర్ణయించుకుంటాడు. ఆ కష్టము నేను పడకూడదు అని ఈయన పట్టుదలతో కుమారుడు ఏం చేసుకుంటాడు, కృతనిశ్చయముగా చదువు మీద శ్రద్ధ పెట్టి పైకి వచ్చిన వారు అనేక మంది ఉంటూ ఉంటారు. అలాగే ఇక్కడ చూడండి, పాపములను బట్టి ఈ కుమారుడు బుద్ధి తెచ్చుకుని ఆవశ్యకముగా అతనికి దేవుడు బతుకనిస్తాను అని న్యాయశాస్త్రము ప్రకారం, అనగా ఎవరి దోషములు వారికి వచ్చును అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఈ పద్దెనిమిదో అధ్యాయం. అందుకనే ఇక్కడ అంటూ ఉంటాడు, దుష్టులు మరణము నొందుట చేత నాకేమైనా సంతోష కలుగునా అని దేవుడు అంటూ ఉన్నాడు. దుష్టులు మరణము నొందుట చేత నాకేమైనా సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఈ రాత్రి వేళ సమయములో తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషకరము. దేవుడికి సంతోషకరముగా మనము జీవించాలని మనము దేవుని పేరట మంగళవారము అంశ ప్రార్థనలో ఆశపడుతూ ఉన్నాను. అలాగే మీరు జరిగించిన అక్రమ క్రియలను విడిచి నూతన హృదయమును నూతన బుద్ధిని తెచ్చుకొనుడి. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి. అప్పుడు మీరు అందరూ కూడా మనం అందరం ఏమవుతామంటండి, బ్రతుకుదురు, బ్రతుకుదురు. ఈ రోజున మనం అందరము కూడా అలాగే అక్రమ క్రియలను విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకొని మారు మనస్సు పొందుట ద్వారా మనమందరము కూడా దేవాతి దేవుడికి ఏం చేస్తాము, సంతోషము కలిగించేవారు. సంతోషము కలిగిస్తే మనకేమొస్తుంది, మనకి కృపావరములు అన్నీ మెండుగా నిండుగా సమృద్ధిగా కలుగుతాయి. మనం ఆయన సంతోషించి లోకములో కూడా అలాగే ఇక్కడ పదకొండవ వచనంలో చూస్తున్నాం కదండి, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకి సంతోషకరం. అలాగే దుష్టులు మరణమవుతే వారికి అందరూ కూడా గానధ్వనులు చేస్తాయి అంటండి పట్టణం. చూడండి, సంతోషము కా విచారం కాదండి. అదే నీతిమంతులు చనిపోయిన విచారం పడుతూ ఉంటాం. కానీ దుష్టులు వర్ధిల్లితే అలాగే సంతోషముగా ఇది దుష్టులు నాశనం అవుతే పట్టణం సంతోషిస్తుంది.
నీతిమంతులు వర్ధిల్లిస్తే పట్టణము సంతోషించినట్లుగా చూస్తున్నాం. అటువంటి సంతోషముగా మనం అందరము, మనం కుటుంబములు, మనమును, అలాగే మన గ్రామము, మన పట్టణము, మన వీధి, మన ఇరుగు పొరుగు వారు సమస్తమును మనం దీవెనలతో నిండుకొని అలాగే అనేకుల్ని మారు మనస్సు వైపు, మన వైపు, దేవుని వైపు తిట్టే తిప్పే భాగ్యము మన స్వర్ణ దేవాలయం, మహిమ దేవాలయమునికి, మన సంఘస్థ సమస్తమును విన్నవారికి మనందరికీ దేవాతి దేవుడు శక్తి దయచేయను గాక. ఆమేన్. వాక్యం ఇచ్చిన దేవా స్తోత్రములు. వాక్యమును బట్టి బలపరిచి అలాగే ఇంకనూ జరగవలసిన కార్యక్రమంలో ప్రార్థనలో తోడుగా ఉండమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ముందు ప్రార్థన చేసుకొని ఆ తర్వాత మనము సంస్కారం తీసుకుందామండి. తర్వాత పాటలు తెచ్చుకుందాం.